శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వబ్రహ్మణే. Vishwakarma సమారంభాం విశ్వరూపార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. భారతీయ సంస్కృతిలో శిల్పకళకు అత్యంత ప్రాముఖ్యత కలిగింది. అలాంటి శిల్పకళలో మన పూర్వులు ఎంతో విలువైనటువంటి శిల్పకళా సాంప్రదాయాన్ని మనకు అందించున్నారు. అలాంటి శిల్పకళా సాంప్రదాయంలో అనేక శిల్పశాస్త్రాలు మనకు ఉన్నాయి. అయితే ఈ శిల్పకళా సాంప్రదాయంలో ఎన్నో దేవాలయాలు, గుడులు, గోపురాలు కట్టి వాటి యొక్క వాటిని మానవుల యొక్క ఉన్నత స్థితికి తోడ్పాటు తోడ్పాటు కలిగేటట్లుగా చేశారు. అలా తోడ్పాటు కలిగేటట్టు చేసినటువంటి మహనీయులు శిల్పులు. దేవాలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలు, దేవాలయాలు మనశ్శాంతికి నిలయాలు. ఏదైనా మనం ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు మనము దైనందిన జీవితంలో ఎన్నో సమస్యలతో ఉండి దేవాలయానికి వెళుతున్నప్పుడు ఆ దేవాలయాలను మనం ఆదరిస్తాయి. ఆ దేవాలయాలు మనకు ప్రశాంతిని ప్రశాంతతను సమకూరుస్తాయి. అలాంటి దేవాలయాలకి మనం వెళ్ళినప్పుడు ముందుగా మనం దర్శించుకునేది Vishwakarma భగవానుని మాత్రమే. ఎలా అంటే అది ఏ దేవాలయమైనా కావచ్చు, ముందుగా అక్కడ ఉన్నటువంటి శిల్పకళ మాత్రం అంతా కూడా Vishwakarma ను దర్శింపజేస్తూ ఉంటుంది. అలా దర్శింపజేసి మనం ప్రప్రథమంగా ఆలయా ఆలయంలోకి అడుగుపెట్టినప్పుడు మూడు ప్రదక్షిణాలు చేస్తాము. ముమ్మారు ప్రదక్షిణం చేసి స్వామివారిని దర్శించుకుంటాము. మూడుసార్లు మనము స్వామివారికి నమస్కారం చేస్తాము. ఈ నమస్కారంలో ఉన్న ఆంతర్యం ఏంటంటే, ఏదైనా కూడా ఒక దేవాలయం కట్టాలన్నా, ఏదైనా ఒక దేవాలయం నిర్మించాలన్నా కూడా ముందు శిల్పాచార్యులు అక్కడికి వెళ్ళి ఆ యొక్క దేవాలయా దేవాలయం ఎలా కడితే మంచిదని చెప్పేసి చూసి ఆ దేవాలయాల్ని కడుతూ ఉంటారు. అలాంటి దేవాలయానికి మనం వెళ్ళినప్పుడు ముందుగా ఒకసారి ప్రదక్షిణం చేసి దేవుడికి నమస్కారం చేసుకుంటాము. రెండవసారి ప్రదక్షిణం చేసి దేవుడికి నమస్కారం చేసుకుంటాము. మూడవసారి ప్రదక్షిణం చేసి దేవుడికి నమస్కారం చేసుకుంటాము. ఇందులో ఆంతర్యం ఏంటంటే, ఇది త్రిగుణాలకి సంబంధించిన చెబుతారు, కానీ అది కాదు. ఏంటంటే దీంట్లో ఆంతర్యం, ప్రథమం Silpi దండంచ ద్వితీయం కర్తమేవచ తృతీయం దైవదండం చ ఇచ్చుతే ప్రణుతి లక్షణం. మొట్టమొదటిసారిగా చేసేటటువంటి నమస్కారం ఏదైతే ఉంటుందో అది శిల్పాచారికి చెందుతుంటుంది. ఎందుకంటే అంతటి దేవాలయం నిర్మాణం చేసి ఆ విగ్రహాన్ని దాంట్లో పొందుపరిచి మనకు అందించినటువంటి శిల్పాచార్యుడు ఆ శిల్పకళతో నిండి ఉన్నటువంటి ఆ దేవాలయాన్ని మనం సందర్శించినప్పుడు ఆ కృతజ్ఞతాభావంగా ఇంతటి మహత్తరమైన దేవాలయం నిర్మించినటువంటి ఆ శిల్పాచార్యుడిని ముందుగా స్మరించుకుంటారు ఎవరైనా కూడా. అందుకనే ప్రథమం Silpi దండంచ, మొదటిసారిగా చేసినటువంటి నమస్కారం శిల్పాచారికి చెందుతుంది. ద్వితీయం కర్తమేవచ, రెండవసారి చేసే నమస్కారం కర్తకి చెందుతుంది. కర్త అంటే ఎవరంటే ఆ దేవాలయాన్ని నిర్మింపజేసింది ఎవరైతే ఉంటారో వారికి చెందుతుంది. ఎందుకంటే అంతటి యొక్క మరి ద్రవ్యాన్ని సమకూర్చి ఆ ద్రవ్యం చేత ఆ దేవాలయం నిర్మింపజేసినటువంటి ఆ మహత్తరమైన దాత ఎవరైతే ఉంటారో, ఈ పూర్వకాల రాజులు ఉండేవాళ్ళు, ఆ దాతకి చెందుతుంది రెండవ నమస్కారం. తృతీయం దైవదండంచ ఇస్తుతే ప్రణుతి లక్షణం, మూడవసారి చేసినటువంటి దండం మాత్రమే దైవానికి చెందుతూ ఉంటుంది. అందుకాబట్టి ప్రతి మానవుడు కూడా దేవాలయానికి వెళ్ళినప్పుడు ముమ్మారు ప్రదక్షిణం చేసి నమస్కారం చేసుకోవాలని చెప్పేసి ఇందు మూలంగా చెబుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి అనేక ధర్మాల్ని మన శిల్పశాస్త్రంలో మనకు ఉద్బోధించారు మహాశిల్పులు. వారిని స్థపతులు అంటారు. కాబట్టి ఆ స్థపతులే ఈ దేవాలయాల్ని కట్టి, దేవాలయాల్ని ప్రాణ ప్రతిష్ఠ, దేవాలయాల విగ్రహాల్ని స్థాపించి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. వారు విశ్వకర్మాన్వయ సంభూతులు. Vishwakarma వం అంశలో నుంచి, Vishwakarma సాంప్రదాయంలోంచి వచ్చినటువంటి మహాశిల్పులు. కాబట్టి ఆ మహాశిల్పుల్ని మనము దర్శించుకొని, ఆ యొక్క శిల్పకళలో దర్శించుకొని వాళ్ళని స్మరిస్తే వారి యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అది ఒక పాప పరి పరిహారం కోసం ముందు శిల్పికి నమస్కారం, రెండవసారి కర్తకి నమస్కారం, మూడవసారి దైవుడికి దేవుడికి నమస్కారం చేసుకుంటున్నాం. ఇది ఈ దీంట్లో ఉన్నటువంటి ఆంతర్యం అని చెప్పేసి మీకు తెలియజేస్తూ సెలవు.